మన ప్రాంతం మన వార్తలు మీ Lashkar SCB NEWS లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. Secunderabad, Sanathnagar Cantonment ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాంగ్రెస్ నేతలు అదరగొట్టేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదలుపెట్టిన కార్యక్రమంకు Cantonment నుంచి శుభ ఆరంభాన్నిచ్చారు. వచ్చిన కాంగ్రెస్ బలగాన్ని చూసి ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథ్ సంతోషాన్ని వ్యక్తం చేయడంతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతి పనిలోనూ విజయవంతంగా పూర్తి చేస్తారన్నట్టు అభివర్ణించారు. బాలంరాయిలో జరిగిన కార్యక్రమానికి Cantonment కాంగ్రెస్ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొని తమ సంతకాలతో ఓట్ చోరీపై బదులిచ్చారు. అతిథులుగా పాల్గొన్న ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథ్ తో పాటు ఎంపీ అనిల్ యాదవ్ ను సన్మానాలతో ముంచెత్తగా 30,000 టార్గెట్ కాదు, అంతకు మించి సంతకాలను సేకరించి కొత్త రికార్డులను అందుకోవాలంటూ కాంగ్రెస్ శ్రేణులకు శ్రీ గణేష్ పిలుపునిచ్చారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమం. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఈచ్ అండ్ ఎవ్రీ కార్యకర్తకు, నాయకులకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ చక్కటి కార్యక్రమాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మీరు కూడా దీన్ని ఇది పబ్లిక్ చేయడానికి విచ్చేసినందుకు, కవర్ చేసి పబ్లిక్ చేయడానికి విచ్చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ Cantonment లో బాలంరాయిలో స్టార్ట్ అయింది. ప్రతి వార్డులో కూడా మీరు చూశారు మాకు క్యాంపులు ఎలా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి చోట ఏర్పాటు చేసి సుమారు 30 నుంచి 40 వేల మందిని ఈ యొక్క క్యాంపెయిన్లో భాగస్వామ్యం చేసి, ఈ యొక్క మాది అత్యధికంగా రాష్ట్రంలో ఉంటాడు చూసి, ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు 5 కోట్ల సంతకాలు సేకరణ చేసి ఇవి చేయాలనుకుంటుండో దాని మీదనే మేము కూడా భాగస్వామ్యమై రాహుల్ గాంధీకి తోడై ఉంటామని మాటిస్తున్నాం.
Cantonment బాలంరాయి చౌరస్తాలో ఓట్ చోరీపై సంతకాల సేకరణ కార్యక్రమంకు నేడు శ్రీకారం చుట్టారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటి కార్యక్రమం కావడంతో ఎక్కడి నుంచి ప్రారంభిస్తే బాగుంటుంది అన్న ఆలోచనలో అధిష్టాన పెద్దలు ఉండగా, కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచిన ఏకైక Cantonment నియోజకవర్గం నుంచి అంటూ అంతా నిర్ణయించగా, అందుకు శ్రీ గణేష్ కూడా తనకు అవకాశం రావడంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఏర్పాట్లు చేశారు. అతిథులుగా ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథ్, రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్లు పాల్గొనగా, ఇక వారికి ఘన స్వాగతం పలికి కార్యక్రమంను ప్రారంభించారు. మొదటి వారు సంతకాలతో క్యాంపెయిన్ ను ప్రారంభించగా, తన నియోజకవర్గంకి మొదట ఈ అవకాశం దక్కడంపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషం వ్యక్తం చేశారు.
जो वोटर्स है उनका वोट निकाल के कांग्रेस को माइनस करने का कोशिश कर रहे हैं, मगर आने वाले दिनों में कंपलसरी पूरा भारत देश के तमाम जन लोग कांग्रेस को वोट करेंगे। राहुल गांधी जी को प्रधानमंत्री बना के उनका सेवा करने को उनको मौका देंगे, उनके पूरा विश्वास और भरोसा है। इसको।
Cantonment లో కాంగ్రెస్ శ్రేణులు చాలా బలంగా ఉన్నాయని, ఒకనాడు పదుల సంఖ్యలో మాత్రమే కనిపించిన నాయకుడు ఇప్పుడు వందల్లో కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని, ఇది కేవలం ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో సాధ్యమైంది అంటూ రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్ స్పష్టం చేశారు.
వర్గంలో ఎలక్షన్స్ కన్నా ముందు జనరల్ ఎలక్షన్స్ కన్నా ముందు ఇదే Cantonment sir, I would like to bring to your kind notice in this very cantonment before elections when we are trying to organize before Ganesh anna, before general elections I'm telling sir, when we tried to organize one program, one meeting also, there were not even 25 members of workers in constituency, sir. Today we are very much happy because under the leadership of our Ganesh Anna, everyone is come outside and everyone has joined Congress party, and you can see the strength of cantonment. Cantonment is not new to the Congress party. Cantonment is always been a Congress party seat.
సభ్యత్వాలతో పాటు అన్నింటా తెలంగాణ రాష్ట్రం ముందుంటుందని, ఓట్ చోరీ సంతకాల సేకరణలో కూడా Cantonment రికార్డులు సాధించాలనుకుంటున్నట్లు విశ్వనాథ్ తెలియజేయగా, ఇది ఎమ్మెల్యే శ్రీ గణేష్తో తప్పక సాధ్యమవుతుందని, ఓట్ చోరీ సంతకాల సేకరణతో ఎన్నికల సంఘాన్ని ప్రక్షాళన చేయడమే తమ టార్గెట్ అంటూ విశ్వనాథ్ స్పష్టం చేశారు.
Luckily, Mr. Yadav ji, I am the in charge of the assembly. My sister, she knows very well. All my friends all knows very well. I am the in charge of cantonment and I will continuously give my full support to Ganesh. The same like that, Congress party assigned me in Jubilee Hills. Congress party assigned me Jubilee Hills very soon. I will give you excellent MLA, winning MLA with you in Congress party in Jubilee Hills. It's my. I would ask in front of press people, Honorable Excellency Murmu ma'am, please you should pass the one ordinance to remove that election commissioner, chief election commissioner, and abolish the election body to conduct the new electoral body, to conduct the new election commissioner. That is our main motto.
Congress శ్రేణుల రాకతో బాలంరాయి ప్రాంతం మొత్తం సందడిగా మారగా, సీనియర్లు జూనియర్లు అంతా కలిసి వేడుకలను విజయవంతం చేశారు.
మన ప్రాంతం మన వార్తలు మీ Lashkar SCB NEWSలో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. Secunderabad Sanathnagar Cantonment ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.